గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మైట్ బి హెచ్ఐవి అని మీరే అన్నారు చూసారా నాకు ఈ సిమ్టమ్స్ ఇలా అనిపిస్తున్నాయని సో ఒక హెచ్ఐవి పేషెంట్ కి ఉండే హెచ్ఐవి సిమ్టమ్స్ ఏంటి సార్ టు స్టార్ట్ విత్ ఐ థింక్ యూ హాస్ వెరీ గుడ్ క్వశ్చన్ అండి ఇప్పుడు హెచ్ఐవిలో కూడా అండి ఎర్లీ హెచ్ఐవి లేట్ హెచ్ఐవి మీరు ఎయిడ్స్ అని చెప్తున్నారు ఒక మనిషికి హెచ్ఐవి వచ్చి అది ముదిరినాక ఎయిడ్స్ అంటాం సో ఈ హెచ్ఐవి ముదిరినాక ఎయిడ్స్లోకి వచ్చిన తర్వాత అప్పుడు సింటమ్స్ చాలా క్యారెక్టరిస్టిక్గా ఉంటాయి అంటే టీబీ రావడము నాలుకే పూత పూయడము ఒక సిక్స్టీ సెవెంటీ కేజెస్ ఉన్న మనిషి విపరీతంగా లూజ్ మోషన్స్ అయిపోయి సెవెంటీ కేజెస్ ఉన్న వాటి ఫిఫ్టీ కేజెస్ అవ్వడము అన్యూజువల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడము అన్యూజువల్ బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ రావడము ఇట్లాంటి ఉన్నప్పుడు ఆ సిమ్టమ్స్ని బట్టి తనకేమన్నా వాటిని ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ అంట అంటే ఒక మామూలు మనిషికి రావు ఒక హెచ్ఐవి వచ్చిన మనిషికి ఇమ్యూనిటీ విపరీతంగా తగ్గినప్పుడు అన్కామన్ అన్యూజువల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేసి విపరీతంగా ఎఫెక్ట్ అవ్వడం సో వీటిని చూసినప్పుడు చాలా వరకు మనం సస్పెక్ట్ చేస్తాం నౌ ఇంకోటి ఎర్లీ హెచ్ఐవి వాళ్ళు ఉంటారు అంటే ఇప్పుడు అంటే రీసెంట్గా అక్వైర్ చేసిన వాళ్ళు వాళ్ళకు సిమ్టమ్స్తో చెప్పలేమండి మనం అంటే ఇప్పుడు స్టార్టింగ్స్లో సిమ్టమ్స్ మనకు జలుబు రావచ్చు కొద్దిగా జ్వరం రావచ్చు కొద్దిగా ర్యాష్ రావచ్చు ఇవన్నీ మామూలు వైరల్ ఫీవర్స్లో కూడా ఉంటాయి సో వాటితోని మనం చెప్పలేము సో అందుకని మనం ఎప్పుడు కూడా హిస్టరీ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు నేను ఒక పేషెంట్గా వచ్చేసి నాకు జ్వరం జలుబు దగ్గు అంటే ఏ డాక్టర్ అయినా సరే మామూలు జలుబు అనుకొని మామూలు జ్వరం అనుకొని ట్రీట్ చేస్తాడు కానీ నేను ఎప్పుడు సెక్షువల్ హిస్టరీ అడుగుతాను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ దట్ పర్టిక్యులర్ పర్సన్ హ్యాస్ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఆర్ హై రిస్క్ బిహేవియర్ అంటే ర్యాండమ్ అంతా కూడా మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ర్యాండమ్ సెక్షువల్ పార్ట్నర్స్ వన్ నైట్ స్టాండ్స్ ఇవన్నీ కూడా చాలా కామన్ అయిపోయాయి సో ఇట్లాంటి హిస్టరీ అడుగుతాను సో ఈ హిస్టరీ ఉన్న వాళ్లకు టెస్ట్తోనే చెప్పగలుగుతాం మనం సిమ్టమ్స్తో ఇనీషియల్గా చెప్పలేము ఎందుకంటే ఆ సిమ్టమ్స్ అన్నీ ఒకేలాగా ఉంటాయి మామూలు వైరల్ ఫీవర్స్తో ఏదైతే ఉంటుందో అవే సిమ్టమ్స్ ఉంటాయి సో నేను అందరికీ అదే చెప్తాను మీరు సింటమ్స్ కానీ ఇట్లాంటి హిస్టరీ ఉన్నవాళ్ళు యూ షుడ్ గెట్ యువర్ సెల్ఫ్ టెస్టింగ్ టెస్ట్తోనే ఎర్లీగా మనం ఉందా లేదా చెప్పగలుగుతాము అది ముదిరినాక అప్పుడు అన్ని సిమ్టమ్స్ వస్తాయి బట్ అప్పుడు ఆల్రెడీ రీ లెట్ స్టిల్ అప్పటికి కూడా మనం చాలా బాగా ట్రీట్ చేయొచ్చు కానీ ఎర్లీగా డయాగ్నోస్ చేయాలంటే మాత్రము సిమ్టమ్స్తోని చేయలేము ఇట్ షుడ్ బీ బేస్డ్ ఆన్ టెస్టింగ్ మరి అసలు డౌట్ ఎట్లా వస్తుందండి ఎలా డిటెక్ట్ చేస్తాం హిస్టరీ ఎందుకంటే చాలా కలవకపోతే అప్పుడు లాస్ట్ లోనే వస్తారు అంటే నా పాయింట్ ఏంటంటే ఇనిషియల్ గా మనకి ఏదో ఒక డౌట్ వస్తేనో లేకపోతే ఏదో ఒక రకంగా తేడాగా అనిపిస్తేనో కదా డాక్టర్ దగ్గరికి వెళ్తారు అప్పుడు కదా టెస్టులు చేయించుకుంటారు మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నా అలాంటి హిస్టరీ ఉన్నా అవునండి సో హౌ డూ వి డిటెక్ట్ హెచ్ దెన్ అదే అండి అన్ఫార్చునేట్ దట్ ఈస్ అ ప్రాబ్లం అదే చెప్తున్నాను ఇప్పుడు చాలా మంది కూడా ఇప్పుడు అవగాహన లేని వాళ్ళు వాళ్ళందరూ వస్తారు కానీ ఎప్పుడు జబ్బు ముదిరినాక వస్తారు సో అందుకని అవర్‌నెస్ ఈస్ మోర్ ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు అంటున్నారు సార్ ఒక పేషెంట్ ఇట్లా మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నాడు. తనకి హెచ్ఐవి ఉందని మీరేమో ముదిరేంత వరకు తెలియదు అంటున్నారు. మరి ఎలా ఐడెంటిఫై చేయడం అంటే పేషెంట్ షుడ్ హావ్ దస్ దట్ ఎడ్యుకేషన్ అదే చెప్తున్నాను. అన్‌ఫార్చూనేట్‌లీ పార్ట్నర్స్ దగ్గరికి వెళ్తున్నారు అనంటే ఫ్రీక్వెంట్ గా హెచ్ఐవి టెస్ట్ ఇట్లాంటి హై రిస్క్ బిహేవియర్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఎర్లీగా టెస్టింగ్ చేసుకోవాలి ఇట్లాంటి బిహేవియర్ ఉన్న వాళ్ళు. ఏట్లా టెస్ట్ అవునండి. మనకు ఫోర్త్ జనరేషన్ అని హెచ్ఐవి టెస్టింగ్స్ ఉన్నాయి తో పాటు అదర్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ మనకు సెక్స్ పరంగా వచ్చేది ఒక హెచ్ఐవే కాదండి గనేరియా అని క్లమీరియా అని అంటే కొన్ని అంగం మీద పుండ్లవ్వడము విపరీతమైన చీము రావడము మూత్రంలోకి వెళ్ళి నెక్స్ట్ వచ్చేసి ఇట్లాంటి హెచ్ఐవి హెపటైటిస్ బి సి ఇంకా లోకల్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఇవన్నీ కూడా సెక్స్ పరంగా వస్తాయి సో ఇట్లాంటి బిహేవియర్ ఉన్న వాళ్ళు ఆల్వేస్ యూ షుడ్ గెట్ టెస్టెడ్ అండ్ మీట్ డాక్టర్ దాట్స్ ద ఓన్లీ వే టు ఐడెంటిఫై హెచ్ఐవి ఇన్ ద ఎర్లీ స్టేజెస్ ఒక మనిషికి హెచ్ఐవి వచ్చినాక అది ముద్రడానికి మూడు సంవత్సరాలు పట్టచ్చు ఐదు సంవత్సరాలు పట్టచ్చు కొందరు పది సంవత్సరాలు పట్టచ్చు సో చాలామంది నా దగ్గరకు వస్తారు ఇట్లాంటి హిస్టరీ ఉన్నవాళ్ళు సార్ నాకు నేను నా లైఫ్లో ఒక్కసారి కూడా నేను అసలు డాక్టర్ దగ్గరికి పోలేదు సార్ ఏంటి సార్ ఇప్పుడు వస్తేనేమో నాకు మొత్తం బాడీ అంతా ఇన్ఫెక్షన్ ఇంత ఎందుకైనానంటే చెప్పాను కదండి ఆ హెచ్ఐవి ముదిరేంత వరకు అందరిలాగానే ఉంటారు ముదిరినప్పుడు ఒక టూ త్రీ మంత్స్లోనే విపరీతమైన టీవీ రావడము అంతా బాయో పాక్పోవడము లూజ్ మోషన్స్ రావడము వీటంతో సిగ్నిఫికెంట్గా డిటోరియట్ అవుతాయి అంటే ఏంటి సార్ ఈ హెచ్ఐవీ వైరస్ యొక్క ఫిజియాలజీ ఇన్సైడ్ ది బాడీ ఏం జరుగుతుంది వన్స్ వైరస్ బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత కొందరికి మీరు అన్నట్లు ఆరు నెలలు మూడేళ్ళు ఐదేళ్ళు ఎందుకు అంత డిఫరెన్స్ ఉంటుంది ఒక్కొక్కళ్ళలో అసలు ఏం జరుగుతుంది బాడీలో నార్మల్గా అండి ఇప్పుడు హెచ్ఐవి అనేది మన బాడీకి ఎంటర్ అయినాక మనకు రోగ నిరోధక శక్తికి సీడి ఫోర్సెల్స్ అని ఉంటాయి సింపుల్ మన రోగ నిరోధక శక్తిని మెజర్ చేసి సిడీ ఫోర్ సెల్స్ రైట్ ఇవి మనకు నార్మల్గా ఐదులే ఆరు వందల కంటే ఎక్కువ ఉంటాయి రైట్ ఇవి ఒక మనిషి ఇది రెండు వందల కంటే తగ్గినప్పుడు అంటే ఇన్ఫెక్షన్ అది వచ్చినప్పుడు హెచ్ఐవి ఈ వీటిని స్లోగా తగ్గిస్తుంటుంది స్లోగా తగ్గించినప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే రెండు వందల కంటే తక్కువ తగ్గుతాయో అప్పుడు మన ఇమ్యూనిటీ సిరీ ఫోర్సెస్ విపరీతంగా మన రోగ నిరోధక తగ్గిపోతుంది అప్పుడు ఈజీగా టీబీ రావడము ఒక మామూలుగా లూజ్ మోషన్స్ మనకు వస్తే వన్ ఆర్ టూ డేస్లో తగ్గిపోతాయి కానీ మన ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల అది నెలల తరబడిపోవడము వారాల తరబడిపోవడము నాలుకంతా పూత పోయడం ఇదంతా మీకు నాకు ఎందుకు అవదని అంటే మన ఇమ్యూనిటీ నార్మల్గా ఉంటుంది కాబట్టి అవర్ బాడీ ఇట్ సెల్ఫ్ విల్ ఫైట్ సో అలా అయినప్పుడు ఆ సిమ్టమ్స్ అన్నీ బయటకు వస్తాయి నవ్వు ఈచ్ పర్సన్ ఈజ్ డిఫరెంట్ ఇప్పుడు మన ఇంట్లో సింపుల్ అండి ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి జలుబు వచ్చింది అనుకోండి ఓరికి ఒకటే రోజు తగ్గిపోతుంది ఓరికి వారం ఉంటుంది ఓరికి నాలుగైదు రోజులు ఉంటుంది ఎందుకు అట్లా అంటే ఈచ్ పర్సన్ ఈజ్ డిఫరెంట్ ఈచ్ ఇమ్యూనిటీ ఈజ్ డిఫరెంట్ సో ఒక్కొక్క పర్సన్ని బట్టి కొందరికి ఇమ్యూనిటీ బాగా ఉన్నవాళ్ళు జెనెటిక్స్ బాగా ఇమ్యూనిటీ బాగున్న వాళ్ళకి పది సంవత్సరాలు పట్టవచ్చు కొందరికి మూడు సంవత్సరాలలో నేను ప్రోగ్రెస్ అవుతారు కొందరు ఐదు సంవత్సరాలు పడుతుంది సో ఈచ్ పర్సన్ ఈజ్ డిఫరెంట్ బీట్ డిపెండింగ్ ఆన్ హిజ్ ఓన్ ఇమ్యూనిటీ ఆ ప్రోగ్రెషన్ అనేది వేరీ ఫ్రమ్ పర్సన్ టు పర్సన్ అంటే ఇప్పుడు మన ఒక ఆర్గన్ కే ఏదో ఒక ఇమ్యూనిటీ తగ్గితే ఎఫెక్ట్ అవుతుంది అని కాదు కాదండి లంగ్స్కి ఎఫెక్ట్ అవ్వచ్చు ఇప్పుడు మీరు అన్నట్లు మోషన్స్ అంటే రావచ్చు రావచ్చు సో చాలా కామన్ ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్ ట్యూబర్క్లోసిస్ అండి మన గవర్నమెంట్ రికమెండేషన్స్ ప్రకారం ఎవరికి టీబీ వచ్చినా రెండు పరీక్షలు ఖచ్చితంగా చేస్తాం ఒకటి డయాబెటీస్ ఇంకోటి హెచ్ఐవి సో నార్మల్ పేషెంట్స్ కి కూడా టీబీ రావచ్చు కానీ లో ఎక్కువ రిస్క్ ఉంటుంది ఎక్కువ రిస్క్ ఉంటుంది ఎందుకంటే వాళ్ళకు ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి అండ్ చాలా మందికి టీబీ లో వస్తుంది హెచ్ఐవీలో లంగ్స్ బయట కూడా ఎక్కువగా వస్తుంది అంటే బ్రెయిన్ కి రావచ్చు మనకి ఇక్కడ లింఫ్ నోర్స్ లాగా ఇక్కడ రావచ్చు లేదా పొట్టలో రావచ్చు సో బాడీలో ఎక్కడైనా టీబీ రావచ్చు ఘోటెడ్ సార్ ఘోటెడ్ సార్ సార్ ఇప్పుడు ఒక పేషెంట్ పేషెంట్ని కనుక ముద్దు పెట్టుకుంటే హెచ్ఐవి వచ్చే అవకాశాలు ఉన్నాయా ఇది కూడా మంచి ప్రశ్న అండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు పేషెంట్స్ ఉంటారండి తండ్రి పాజిటివ్ బాబుకు లేదు వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు సార్ నా బాబు నాతోనే ఉంటాడు నా ఒళ్ళో పడుకుంటాడు నేను ముద్దుగుడిస్తాను తినిపిస్తాను నా వల్ల బాబుకి ప్రాబ్లం ఉంటుందా నా ఫస్ట్ థింగ్ అండి హెచ్ఐవి అనేది మెయిన్గా సెక్షువల్ ట్రాన్స్మిషన్ అండి సెక్షువల్గానే ట్రాన్స్మిట్ అవుతుంది అంటే హెచ్ఐవి అనేది మన చెమటలో ఉండదు మన కంటి నీరులో ఉండదు మన లాలాజలంలో ఉండదు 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 మన యూరిన్ అండ్ మోషన్లో ఉండదు సో ఒక హెచ్ఐవి పేషెంట్ వాడిన బాత్రూమ్ వాడంతో హెచ్ఐవి రాదు ఒక హెచ్ఐవి తిన్న కంచంలో తింటే తిన్న కంచంలో ఉంటే హెచ్ఐవి తింటే రాదు ఒక తండ్రి పిల్లాడిని ముద్దు పెట్టుకుంటే హెచ్ఐవి రాదు ఓకే అండ్ ఎత్తుకుంటే చెమట ఉందనుకోండి ఎత్తుకుంటే అలా రాదు టవల్ సోప్ యూజ్ చేయడం వల్ల హెచ్ఐవి సంక్రమించదు నౌ ఒకటి ఏంటంటే ఒకటి లిప్ కిస్ అట్లా చేసినప్పుడు ఎవరైనా హెచ్ఐవి పేషెంట్కి లోపల బాగా బ్లీడింగ్ లాగుంటే అది కూడా పాయింట్ వన్ టు పాయింట్ టూ పర్సెంట్ రిస్క్ ఉంటుంది అంతేగాని ఇన్ జనరల్ కిస్సెస్తో హెచ్ఐవి ట్రాన్స్మిట్ అవ్వదు సో ఇట్ ఈస్ మెయిన్లీ సెక్షువల్ ఇంటర్కోర్స్ అందులో కూడా అండి సో సెక్షువల్ ఇంటర్కోర్స్లో కూడా యానియల్ ఇంటర్కోర్స్ తోటి హైయెస్ట్ రిస్క్ ఉంటుంది నెక్స్ట్ వెజానల్ ఇంటర్కోర్స్ లీస్ట్ ఈస్ ఓరల్ ఇంటర్కోర్స్ ఓకే సో అది కూడా మెయిన్గా ఈ రెండింటితో ఎక్కువ ట్రాన్స్మిషన్ ఓరల్ ఇంటర్ ఓరల్ కిసెస్తో కానీ చాలా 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 నెగ్లిజిబుల్ అదండి రైట్ సార్ సార్ ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో సెక్షువల్ ఇంటర్కోర్స్ అని కాండమ్స్ యూస్ చేస్తూ కనుక సెక్స్ చేస్తే ఎస్ హెచ్ఐవి రాదు అన్నది మనం బల్లగుద్ది చెప్పచ్చా అదే అండి ఇప్పుడు ద బెస్ట్ వే టు ప్రొటెక్ట్ ఈజ్ యూజింగ్ కాండమ్స్ ఎఫెక్టివ్గా కాండమ్ వాడితే హెచ్ఐవి అనేది ఆల్మోస్ట్ రాదండి కానీ చాలా వరకు ఒకవేళ కాండమ్స్ చిరడం కానీ ఇట్లాంటి ఏమైనా అయితే కొద్దిగా రిస్క్ ఉంటుంది బట్ ప్రాపర్గా కాండమ్ వాడితే హెచ్ఐవి అనేది మోర్ దెన్ నైంటీ నైన్ పర్సెంట్ మనం ప్రివెంట్ చేయవచ్చు ద బెస్ట్ వే టు ప్రొటెక్ట్ ఇస్ యూజింగ్ కాండమ్స్ రైట్ సార్ రైట్ సార్ సార్ ఇప్పుడు అసలు హెచ్ఐవి హెచ్ఐవి అంటున్నాం కదా హెచ్ఐవికి ఎయిడ్స్కి డిఫరెన్స్ ఏంటి సార్ హెచ్ఐవి అనే ఇప్పుడు హెచ్ఐవి అనేది ఏంటంటే హ్యూమన్ ఇమ్యూనోడెఫిషియన్సీ వైరస్ అండి ఈ వైరస్ ఒక మనిషికి వచ్చినప్పుడు అదేం చెప్పాను ఫోర్స్ గణనీయంగా తగ్గు తగ్గిపోతాయి అది తగ్గి ఎప్పుడైతే రెండు వందల కంటే తక్కువైందో అప్పుడు దాన్ని హెచ్ఐవి ముదురుతుంది దాన్ని ఎయిడ్స్ అంటాం అక్వైర్డ్ ఇమ్యూనోడెఫిషియన్సీ సిండ్రోమ్ అంటే హెచ్ఐవి వైరస్ వల్ల నా ఇమ్యూనిటీ అనేది విపరీతంగా తక్కి ముదిరినప్పుడు నేను చెప్పిన అన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు సిడి ఫోర్ రెండు వందల కంటే తక్కినప్పుడు దాన్ని ఎయిడ్స్ అంటాం సో హెచ్ఐవి ముదిరితే దాన్ని ఎయిడ్స్ అంటాం అచ్చా సో హెచ్ఐవి వల్ల వచ్చేది ఎయిడ్స్ అవునండి ముదిరినప్పుడు ముదిరినప్పుడు నాకు హెచ్ఐవి వస్తే జబ్బు ముదిరితే అప్పుడు ఎయిడ్స్ ఇప్పుడు సపోజ్ ముదర్లేదు అనుకుందాం సార్ హెచ్ఐవి వచ్చింది ఒక పేషెంట్ ఇనిషియల్ డేస్ నుంచి డాక్టర్ ఫాలో అప్ తో ఉన్నాడు మందులు వాడుతున్నాడు అనుకోండి హెచ్ఐవి ప్రాణాంతకం కాదా హెచ్ఐవి వచ్చిన తర్వాత కూడా ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ లాంజిటివిటీ ఉన్న పేషెంట్స్ కూడా ఉంటారా ఐ థింక్ చాలా మంచి ప్రశ్న అడిగారండి ఇప్పుడు హెచ్ఐవి అనేది అండి ట్రీట్మెంట్ అనేది చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి అందరు నా పేషెంట్స్ అదే చెప్తాను సార్ నాకు హెచ్ఐవి ఉంది ఇది పోదా అని చాలా మంది భయపడి ఒకటే చెప్తాను హెచ్ఐవి అనేది ఇప్పుడు బీపీ లేదా హైపర్ లేదా డయాబెటీస్ లాగా ఇప్పుడు ఒక మనిషికి హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ కానీ ఎప్పటి నుంచి ఉంటే వాళ్ళు లైఫ్లాంగ్ మందులు వాడాలి అంటే మనము ఎర్లీ స్టేజెస్ నుంచి సిగ్నిఫికెంట్గా ఉంటాయి హెచ్ఐవి కూడా అంతే హెచ్ఐబికి క్యూర్ లేదు కానీ మందులతోని దే కెన్ లీవ్ ఫర్ అప్ టు సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ ఇయర్స్ హెచ్ఐవి వచ్చిన వాళ్ళు హెచ్ఐవితో చనిపో ఇప్పు ఇంతకుముందు హెచ్ఐవి వచ్చిన వాళ్ళు మందులు లేక హెచ్ఐవితో చనిపోయే వాళ్ళు గణనీయంగా ఉంటుండే ఇప్పుడు హెచ్ఐవి వచ్చిన వాళ్ళు అందరిలాగానే బతికి ముసల్తనాన పోతున్నారు అంటే వేరే అదర్ రీజన్ లైక్ హార్ట్ డిసీజ్ కానివ్వండి ఇట్లా అందరిలాగా పోతున్నారు కానీ హెచ్ఐవి వల్ల హెచ్ఐవి వచ్చి హెచ్ఐవి వల్ల చనిపోయే వాళ్ళు గణనీయంగా తగ్గిపోయారు అంటే సార్ ఇప్పుడు హెచ్ఐవి వచ్చేది మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ వల్లే అన్నది ఇక్కడ మనం క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు హెచ్ఐవి వచ్చింది అంటే ఇట్ ఈస్ ఓన్లీ బికాస్ ఆఫ్ ది ఇంటర్ ఇంటర్కోర్సెస్ విత్ పార్ట్ ఇస్ మెజారిటీ ఆఫ్ బట్ హెచ్ఐవి ఎలా మెజారిటీ సెక్షువల్ ట్రాన్స్మిషన్ నెంబర్ నెంబర్ బ్లడ్ ఎస్పెషల్లీ ఇప్పుడు మనం కూడా అండి ఇప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదైనా ఆపరేషన్ అయింది అనుకోండి నాకు బ్లడ్ లేదు బ్లడ్ బ్యాంక్ లోకి వెళ్ళి తెచ్చారు అయితే ఇప్పుడు ఆ బ్లడ్ ప్రతి బ్లడ్ ప్రొడక్ట్స్ ని బాగా స్క్రీన్ చేస్తారు అయితే స్క్రీన్ చేసేవారు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని అడ్వాన్స్ సెంటర్స్లలో పీసీఆర్ చేస్తారు పీసీఆర్ అంటే పదకొండు రోజుల నుంచి ఐడెంటిఫై చేస్తుంది కొన్ని ఫోర్త్ జనరేషన్ ఎలైజా చేస్తారు ఎలైజాస్ చేస్తారు అవి నెల తర్వాత ఐడెంటిఫై చేస్తుంది ఒకవేళ ఎవరైనా కూడా ఎర్లీగా బ్లడ్ ఇచ్చారో అంటే ఎర్లీగా వచ్చినప్పుడు ఇచ్చినా లేదా పెరిఫిరల్ సెంటర్స్లో సరిగ్గా స్క్రీన్ చేయకపోయినా బ్లడ్ రిలేటెడ్ హెచ్ఐవి ట్రాన్స్ఫ్యూ ట్రాన్స్మిషన్ జరిగే ఛాన్స్ ఉంటుంది కానీ అదంతా ఒకప్పుడు అండి ఇప్పుడు గణనీయంగా తగ్గిపోయాయి ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఏరియాస్లో బాగా స్క్రీన్ చేస్తున్నారు సో బ్లడ్ ట్రాన్స్టెంట్ గణనీయంగా తగ్గిపోయింది ఇది నెంబర్ టూ నెంబర్ త్రీ ఐవి డ్రగ్ అబ్యూస్ ఇప్పుడు ఇది ఈ ఈ ఈ ప్రాబ్లం అంతా లక్కీగా మన మన తెలంగాణ ఆంధ్ర స్టేట్స్లో లేవండి ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ మిజోరాం నాగాల్యాండ్ మణిపూర్ ఇక్కడ ఈ ఐవి డ్రగ్ అబ్యూస్ ఇంకోటి పంజాబ్ ఇక్కడ ఐవీ డ్రగ్ అబ్యూస్ అనేది ఇట్స్ అ బిగ్ ప్రాబ్లమ్ ఫర్ దెమ్ ఇప్పుడు ఇన్ఫాక్ట్ ఇప్పుడు మన ప్రివెలెన్స్ ఆఫ్ హెచ్ఐబీ చూస్తే ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్లో విపరీతంగా ఉంది ఎందుకంటే అక్కడ ఐవీ డ్రగ్ అబ్యూజ్ అనేది బాగా పెరిగిపోయింది ఐవి డ్రగ్ అబ్యూజ్ అంటే ఇప్పుడు ఒక మనిషి తన డ్రగ్స్ తీసుకుంటాడు అదే మల్టిపుల్ వీల్ షేర్ చేసుకుంటారు అదే నీడల్ దాంతోనే సో ఈ డ్రగ్ ఇష్యూ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు వాళ్ళ సెక్షువల్ కూడా చాలా ఉంటుంది వాళ్ళకి అంటే వాళ్ళు డ్రగ్స్కి అలవాటు అయి ఉంటారు సో దే ఆల్సో హ్యావ్ మల్టిపుల్ పార్ట్నర్స్ ఇట్లాంటి ఉండే ఛాన్స్ సో ఇట్లా సూది పెట్టుకుని ఇమీడియట్గా ఇట్లా తీసుకునే వరకు ఈ రిలేటెడ్ హెచ్ఐవి ట్రాన్స్మిషన్ అనేది కూడా ఒక ఎంటిటీ అంటే నీడల్ నుంచి కూడా హెచ్ఐవి ట్రాన్స్మిషన్ జరగచ్చు అంటే ఎస్ ఎస్ ఎపెషలీ డాక్టర్స్కి నర్సెస్కి ఎక్కువ రిస్క్ ఉంటుంది ఇప్పుడు మేము హెచ్ఐవి పేషెంట్ నీళ్ళు బ్లడ్ తీస్తున్నాం తక్కువ బై మిస్టేక్ కూర్చుకుంది అనుకోండి ఇట్ ఈస్ జీరో పాయింట్ త్రీ పర్సెంట్ బై నీడల్ ట్రాన్స్మిషన్ అది ఏంటంటే వాళ్ళు అప్పుడప్పుడే తీసుకుని అట్లా కంటిన్యూస్ గా షేర్ చేసుకోవడం వాళ్ళు నీడిల్స్ ని ఎందుకంటే వాళ్ళు అంతా కూడా కొద్దిగా హోమ్లెస్ పీపుల్ ఉంటారు అదంతా కొత్త నీడిల్స్ ఇది ఏమి ఉండదు ఏది పడితే ఇప్పుడు హాస్టల్స్ లో బాయ్స్ ఉంటూ ఉంటారు కదా సో ఆ రేజర్స్ యూస్ చేసుకున్నది ఒకళ్ళు వాడుతూ ఇంకొకళ్ళు వాడింది మధ్యలో కట్ అయినా సరే అవి కూడా ఈక్వల్ గా అంతే ప్రామినెంట్ ట్రాన్స్ హెచ్ఐవి అనేది వైరస్ బయట సర్వైవ్ అవ్వదు హెపటైటిస్ బి అలా ట్రాన్స్మిషన్ ఎక్కువ ఉంటుంది హెపటైటిస్ బి హైలీ ట్రాన్స్మిషన్ అంటే ఇప్పుడు హెపటైటిస్ బి జనరల్గా ఏందండి అంటే ఇప్పుడు సిస్టర్స్లో ఇప్పుడు ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉన్నారనుకోండి సిస్టర్స్లో ఒక కుంటే ఇంకో సిస్టర్ ఎందుకంటే వాళ్ళు ఇయర్ రింగ్స్ షేర్ చేసుకోవడం కానీ ఇట్లా నెక్లెస్ షేర్ చేసుకోవడం ఎందుకంటే హెపటైటిస్ బి వైరస్ అనేది ఈ వాటి మీద కొద్ది ఎక్కువ రోజులు సర్వైవ్ అవుతుంది హెచ్ఐవి ఏంటంటే బయటకు వసానికి ఎక్కువ సర్వైవ్ అవ్వదు సో ఈ సింపుల్ ఈ వీటి మార్చుకోవడం కానివ్వండి వాటితో తక్కువ ఛాన్సెస్ బట్ ఫ్రెష్ బ్లేడ్స్ ఫ్రెష్ గ్రాస్ కట్స్ ఉన్నప్పుడు చెప్పాను కదా జీరో పాయింట్ త్రీ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది ఛాన్స్ అయితే కానీ దట్ ఈస్ మోర్ విత్ హెపటైటిస్ బి ఇన్ జనరల్ ఒక అంటే బ్రదర్కి ఉంటే సిస్టర్కి రావడము లేదా ఇట్లాంటి హెపటైటిస్ బిలో ఎక్కువగా చూస్తాం కామన్ ఇట్లాంటి షేర్ చేసుకోవడం వల్ల దానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది బట్ హెచ్ఐబీఈ్ నాట్ లైక్ దట్ హెచ్ఐవీస్ ప్రిడామినెంట్లీ సెక్షువల్ ట్రాన్స్మిషన్ అండ్ ఇవంటే ఏంటంటే వాళ్ళు అదే పని చేసుకుంటుంటారు సో అందుకని ఈ ఐవి డ్రగ్ అబ్యూస్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది కానీ ఇంట్లో ఒక బ్రదర్స్ ఒక ఒక హస్బెండ్కి పాజిటివ్ ఉంది ఆ పిల్లలకు అంత ఈజీగా రాదు అంటే ఎత్తుకోవడం వల్ల ముద్దాయడం వల్ల అట్లా అసలు ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ సరే ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అని మీరు అంత ఫోకస్డ్గా చెప్తున్నారు కాబట్టి ఒక కామన్ ప్రాక్టీస్ సార్ అంటే ఇది మనం మాట్లాడుకోవడానికి చాలా హాస్యాస్పదంగా ఉంటే కాక బట్ ది స్టిల్ ఎగ్జిస్ట్ ఇన్ మెనీ బ్యాచ్లర్ రూమ్స్లో కానీ లేకపోతే బాయ్స్ హాస్టల్స్లో కానీ కొంతమంది తెలుసో తెలియకో ఇన్నర్ వేర్ని కూడా దే షేర్ విత్ ది అదర్ పర్సన్స్ అది ఒక సేఫ్ ప్రాక్టీస్ కాదు అని తెలుసు కానీ బట్ హెచ్ఐవికి సంబంధించి దానివల్ల కూడా ప్రమాదం ఉందా లేదా ఇన్ జనరల్ అమ్మా లేదు ఇంజ చెప్పాను కదమ్మా హెచ్ఐవి అనేది బయట ఎక్కువగా సర్వైవ్ అవ్వదు సో దట్ ఈస్ అ బ్యాడ్ ప్రాక్టీస్ ఆబ్వియస్లీ ఓకే డన్ సార్ సార్ ఇందాక మీరు మాట్లాడుతూ ఎంఎస్ఎంస్ గురించి ఒక ప్రస్తావన తీసుకొచ్చారు మెన్ హ్యాంగ్ సెక్స్ విత్ మెన్ థ్యాంక్స్ టు ఆల్ ది గవర్నమెంట్ ప్రాక్టీసెస్ అండ్ ఈ హెల్త్ గ్రూప్ ప్రాక్టీసెస్ ఒక రకంగా హెచ్ఐవి పేషెంట్స్ యొక్క సంఖ్య అవేర్నెస్ పెంచడం కానివ్వచ్చు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ అవ్వకపోయినా ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు కాస్త తగ్గింది కంట్రోల్ అయింది అని చెప్పొచ్చు కానీ ఎంఎస్ఎమ్స్ గ్రూప్లో మాత్రం హెచ్ఐవి పెరుగుతోంది అని చెప్పారుందాక అది అసలు ఫస్ట్ టైం విన్నప్పుడు నిజమా చా ఇలా కూడా ఉంటుందా అని అనిపించింది ఏంటి జరుగుతుంది ఎంఎస్ఎం మెన్ హూ హ్యావ్ సెక్స్ విత్ మెన్ అసలు ఆ గ్రూప్ గురించి చెప్పండి అసలు ఎప్పుడూ వినలేదు అండ్ వాళ్ళలో సెక్స్ చేస్తే ఎందుకు హెచ్ఐవి పెరుగుతుంది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ షూర్ అమ్మ ఇప్పుడు ఎంఎస్ఎం అంటే అదండి మెన్ హూ హ్యావ్ సెక్స్ విత్ మెన్ అంటే ఎవరైతే కూడా మెన్ ఇంకొక మెన్కి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు ఇంటర్ కోర్స్ చేసుకుంటారో అదొక గ్రూప్ ఎంఎస్ఎమ్స్ అంటాం అయితే ఇప్పుడు మామూలుగా మనము ఇండియాలో హెచ్ఐవి ప్రివెలెన్స్ తీసుకున్నాం అనుకోండి జీరో పాయింట్ టూ పర్సెంట్ అంటే బాగా తగ్గి జీరో పాయింట్ టూ పర్సెంట్ అదే ఎంఎస్ఎం గ్రూప్లో చూసుకుంటే అది ఫైవ్ పర్సెంట్ అంటే ప్రతి వంద మందిలో ఐదు అండ్ అది కూడా మెట్రోపాలిటన్ సిటీస్లో తీసుకుంటే ఎయిట్ టు టెన్ పర్సెంట్ అంటే మెన్ హూ హ్యావ్ సెక్స్ విత్ మెన్ ఒక మెట్రోపాలిటన్ సిటీలో వంద మంది ఉంటే అందులో అట్లీస్ట్ పది మందికి హెచ్ఐవి ఎందుకండి అంటే నార్మల్గా ఎంఎస్ఎంస్లో ఎందుకు ఎక్కువ హెచ్ఐవి ఉంటుందంటే దానికి రెండు మూడు కారణాలు అండి ఎందుకంటే నా చాలా మంది పేషెంట్స్తో పర్సనల్గా కూడా ఇంట్రాక్ట్ అవుతాను జనరల్గా ఎంఎస్ఎం కమ్యూనిటీలో అండి మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అనేది చాలా నార్మల్ వాళ్ళకి ఇప్పుడు లో చాలా వరకు సింగిల్ పార్ట్నర్ ఉంటారు లో మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ నెంబర్ వన్ ర్యాండమ్ సెక్షువల్ ఎన్కౌంటర్స్ ఆర్ వెరీ కామన్ అంటే ఒక పార్టీకి వెళ్ళేసి ఎవరినో కలవడము అండ్ ఇంకొకటి నెంబర్ త్రీస్ ఈస్ యానల్ ఇంటర్కోర్స్ ఇప్పుడు నార్మల్గానండి నేను చెప్పాను ఇంతకుముందు కూడా యానల్ ఇంటర్కోర్స్తో చాలా ఎక్కువగా రిస్క్ ఉంటుంది ఎందుకంటే యానస్ అనేది చాలా టైట్ స్పెంటర్ సో వీళ్ళు చాలా ఫోర్స్ఫుల్గా పెనిట్రేట్ చేస్తారు చేసినప్పుడు ఒక చాలా వరకు అబరేషన్స్ కానీ ఫ్రిక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది మళ్ళీ లోపడిన రెక్టల్ వాల్ కూడా చాలా తిన్ ఉంటుంది అన్నట్టు సో వీటి కారణాల వల్ల యానల్ ఇంటర్కోర్స్తో హయ్యెస్ట్ రిస్క్ ఆఫ్ హెచ్ఐవి ట్రాన్స్మిషన్ ఉంటుంది సో ద రిస్క్ ఈస్ హై విత్ ద యానల్ ట్రాన్స్మిషన్ అండ్ ద ఇన్ జనరల్ ఎంఎస్ఎమ్స్లో మల్టిపుల్ పార్ట్నర్స్ ఈజన్ ఆ అండ్ ఇన్ జనరల్ ఇన్ దిస్ కమ్యూనిటీ హై రిస్క్ బిహేవియర్ ఈజ్ ఆల్సో వెరీ కామన్ అంటే ఒక పార్టీకి వెళ్ళేసి ర్యాండమ్ పర్సన్ని కలిసేసి సెక్షువల్ ఇంటర్కోర్స్ చేసుకోవడము ఇట్లాంటి ప్రాక్టీసెస్ కూడా వాళ్ళ కమ్యూనిటీలో ఎక్కువగా ఉంటాయి